Shri మహాగణాధిపతియే నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. వృశ్చిక రాశి వారు డిసెంబర్ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఈ నాలుగు రోజులు మీ జీవితాన్ని పూర్తిగా మార్చే శక్తి కలిగిన రోజులు. ఒక స్త్రీ, అవును, ఒక స్త్రీ ప్రవేశం మీ అదృష్టాన్ని తలుపు తట్టేలా చేస్తుందా, లేదా మీ జీవితంలో దాగి ఉన్న రహస్యాలను బయటపెడుతుందా? ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే ఈ నాలుగు రోజులు మీ రాశి చరిత్రలో ప్రత్యేకంగా నిలిచిపోతాయి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ మేము పెట్టగానే మీ వరకు రావాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా వృశ్చిక రాశి వారు భావోద్వేగంగా లోతైన వారు. ఒక్కసారి నమ్మితే ప్రాణం పెట్టి ప్రేమించేవారు. ఒక్కసారి బాధపడితే జీవితాంతం గుర్తుంచుకునేవారు. మీ రాశి పాలక గ్రహం కుజుడు. అందుకే మీలో ధైర్యం, నిర్ణయం, ఆత్మవిశ్వాసం ఎక్కువ. కానీ డిసెంబర్ ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది వరకు మీ జీవితంలో ఒక స్త్రీ ప్రవేశం మీ నిర్ణయాలు, మీ దారిని, మీ అదృష్టాన్ని మార్చే అవకాశం ఉంది. ఈ నాలుగు రోజుల గ్రహస్థితి. ఈ రోజుల్లో చంద్రుడు వృశ్చికం, ధనస్సు, మకర రాశుల మీదుగా సంచరిస్తాడు. ఇది మీకు మూడు రకాల శక్తులను ఇస్తుంది. భావోద్వేగ స్పష్టత, సంబంధాల్లో కొత్త మలుపు, ఆర్థికంగా అనుకోని అవకాశాలు. కానీ ఈ శక్తులన్నీ ఒక స్త్రీ ద్వారా మీ జీవితంలోకి ప్రవేశిస్తాయి. నక్షత్రాల ఆధారంగా ఫలితాలు చూద్దాం. ఇక జ్యేష్ఠ నక్షత్రం వారికి ఈ రోజుల్లో ఒక స్త్రీ మీకు సలహా, మార్గదర్శనం లేదా అవకాశం తీసుకువస్తుంది. ఆమె మాటల్లో దాగి ఉన్న శుభం మీ అదృష్టాన్ని తెరుస్తుంది. అనురాధ నక్షత్రం వారికి ఈ రోజులు సంబంధాల్లో పెద్ద మార్పును తీసుకువస్తాయి. పాత సంబంధం ముగిసి కొత్త సంబంధం మొదలయ్యే అవకాశం ఉంది. ఒక స్త్రీ మీ భావోద్వేగాలను అర్థం చేసుకుంటుంది, మీకు కొత్త దారిని చూపుతుంది. విశాఖ వారికి ఈ రోజుల్లో ఆర్థికంగా ఒక స్త్రీ ద్వారా లాభం. బిజినెస్, ఉద్యోగం, ఇన్వెస్ట్మెంట్స్ ఏదో ఒక విషయంలో ఆమె మీకు అదృష్టాన్ని తెస్తుంది. ఈ స్త్రీ ఎవరు కావచ్చు? మీ జీవితంలోకి కొత్తగా వచ్చే వ్యక్తి, పాత స్నేహితురాలు, మీ కుటుంబంలోని ఒక మహిళ, ఆఫీస్లో ఉన్న ఒక సహోద్యోగి, మీకు సలహా ఇచ్చే ఒక గురువు లేదా సోషల్ మీడియాలో పరిచయం అయ్యే వ్యక్తి. ఈ స్త్రీ మీకు ఒక అవకాశం చూపించవచ్చు, ఒక రహస్యం చెప్పవచ్చు, ఒక సంబంధం మొదలుపెట్టవచ్చు, ఒక పని సూచించవచ్చు లేదా మీ జీవితంలో ఉన్న అడ్డంకిని తొలగించవచ్చు.
అదృష్టం ఉంటేనే చూస్తారు. ఈ లైన్ అర్థం ఈ నాలుగు రోజుల్లో వచ్చే సంకేతాలను గమనించేవారు మాత్రమే అదృష్టాన్ని అందుకుంటారు. మీరు ఓపెన్గా ఉంటే, మీరు వినడానికి సిద్ధంగా ఉంటే, మీ మార్పును అంగీకరిస్తే ఈ స్త్రీ మీ జీవితంలో శుభాన్ని తీసుకువస్తుంది. ఈ రోజుల్లో జాగ్రత్తలు కూడా పాటించాలి. భావోద్వేగ నిర్ణయాలు వెంటనే తీసుకోకండి. కోపం, ఈర్ష్య, అనుమానం దూరంగా పెట్టండి. మీకు వచ్చే ప్రతి మాటను శ్రద్ధగా వినండి. మీకు సహాయం చేయాలనుకునే వారిని దూరం చేయకండి. ఈ రోజుల్లో చేయాల్సిన శుభకార్యాలు: శివుడికి పాలాభిషేకం, కుజగ్రహ శాంతి ప్రార్థన, ఓం నమ శివాయ అనే జపాన్ని నూట ఎనిమిది సార్లు, ఎరుపు రంగు వస్త్రం ధరించడం, ఒక స్త్రీకి సహాయం చేయడం, ఇది మీ అదృష్టాన్ని రెట్టింపు చేస్తుంది. ఈ స్త్రీ మీ జీవితంలోకి ఎందుకు వస్తుంది? వృశ్చిక రాశి వారికి ఈ నాలుగు రోజుల్లో ఒక స్త్రీ ప్రవేశం యాదృశ్చికం కాదు. ఇది మీ గత జన్మ కర్మ ఫలితం. మీరు చేసిన మంచి పనులకు ప్రతిఫలంగా ఆమె మీకు శుభం తీసుకువస్తుంది. ఇది ఒక కర్మ రుణం తీర్చుకునే సమయం కూడా కావచ్చును. ఈ స్త్రీ ఇచ్చే సంకేతాలు మీరు గుర్తించగలరా? ఆమె మీకు ఇలా సంకేతాలు ఇస్తుంది. అకస్మాత్తుగా మీ గురించి ఆరా తీస్తుంది. మీకు ఒక సలహా ఇస్తుంది. మీకు ఒక కొత్త అవకాశాన్ని సూచిస్తుంది. మీ సమస్యను అర్థం చేసుకుని మాట్లాడుతుంది. మీకు ధైర్యం ఇస్తుంది. ఈ సంకేతాలను గుర్తించే వారు మాత్రమే అదృష్టాన్ని అందుకుంటారు. ఆర్థికంగా వచ్చే మార్పులు డిసెంబర్ ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది మధ్య ఒక స్త్రీ కారణంగా మీకు కొత్త ఆదాయం, కొత్త పని, కొత్త బిజినెస్ ఐడియా, ఇన్వెస్ట్మెంట్ అవకాశం లేదా పాత డబ్బు తిరిగి రావడం లాంటివి జరగవచ్చును. ఇది ముఖ్యంగా విశాఖ మరియు అనురాధ వారికి బలంగా ఉంటుంది. సంబంధాల్లో వచ్చే మలుపు. ఈ రోజుల్లో ఒక స్త్రీ మీ జీవితంలో సంబంధాల కొత్త అధ్యాయం తెస్తుంది. కొంతమందికి ప్రేమ మొదలవుతుంది. కొంతమందికి పాత సంబంధం మళ్ళీ బలపడుతుంది. కొంతమందికి ఒక వ్యక్తి ప్రవేశం అనేది జరుగుతుంది. కెరియర్లో వచ్చే మార్పులు కూడా మనం చూసినట్లయితే, ఆఫీసులో ఉన్న ఒక స్త్రీ మీ ప్రతిభను గుర్తించి మీకు కొత్త బాధ్యతలు, ప్రమోషన్ లేదా సపోర్ట్ ఇవ్వవచ్చు. మీ కెరియర్ దిశను మార్చే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా చూస్తే ఒక స్త్రీ ఇచ్చే శుభ సూచనలు మీ ఆరోగ్యం గురించి ఒక స్త్రీ ఇచ్చే చిన్న సలహా కూడా మీ ఆరోగ్యాన్ని మెరుగుపరిచే అవకాశం ఉంది. ఆమె చెప్పే మాటలు లైట్గా తీసుకోకండి. ఆధ్యాత్మిక మార్పులకు వచ్చినట్లయితే ఈ రోజుల్లో ఒక స్త్రీ మీకు ఆధ్యాత్మిక దారిని చూపించవచ్చు. ధ్యానం, జపం, దేవాలయ దర్శనం, ఏదో ఒక శుభకార్యానికి ఆమె కారణమవుతుంది.
ఇది మీ మనసును శాంతింపజేస్తుంది. కుటుంబంలో శుభవార్త, ఒక స్త్రీ ద్వారా వచ్చే మార్పు. వృశ్చిక రాశి వారికి ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో మీ కుటుంబంలో జరిగే మార్పులకు కూడా ఒక స్త్రీ ముఖ్య కారణం అయ్యే అవకాశాలు చాలా బలంగా ఉన్నాయి. ఈ స్త్రీ ఎవరో గమనించండి. మీ తల్లి కూడా అయి ఉండవచ్చు. మీకోసం ఆందోళన పడుతూ నీ కోసం నేను ఒక పనికి ప్రయత్నిస్తున్నా అంటూ మీ భవిష్యత్తుకు ఉపయోగపడే వార్త చెప్పవచ్చు. మీ అక్క లేదా చెల్లెలు కూడా కావచ్చు. ఎవరో ఒకరితో మీకు సంబంధం కలిపే ప్రయత్నం చేయవచ్చు. పెళ్ళి లేదా జాబ్ రికమెండేషన్ రూపంలో కూడా ఇది మీరు గమనించవచ్చు. మీ భార్య లేదా లైఫ్ పార్ట్నర్ నువ్వు ఈ పని ట్రై చేస్తే బాగుంటుంది, లేదా ఇక్కడ ఒక అవకాశం వచ్చింది చూద్దామా అంటూ మీ జీవితానికి మలుపు తిప్పే మాట మాట్లాడవచ్చు. బావ లేదా అత్త లేదా మామ వైపు అమ్మాయి, వారి ద్వారా పరోక్షంగా శుభవార్త, విదేశీ అవకాశాలు, కొత్త ప్రాజెక్ట్, ఇల్లు, భూమి, వ్యాపార సంబంధిత వార్త కావచ్చు. ఈ రోజుల్లో మీ ఇంట్లో మహిళలు మాట్లాడే విషయాలు లైట్గా తీసుకోకండి. వాళ్ళు చెప్పే చిన్న సలహా, చిన్న వార్త, చిన్న అవకాశం మీ జీవితంలో పెద్ద మార్పుకు బీజం కావచ్చు. మీ ఇంట్లో ఉన్న ఒక్క స్త్రీ రోజు మీకోసం ఆలోచిస్తూ, పరితపిస్తూ, మీకోసం దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటుంది. ఆమె నోటి నుండి వచ్చే ఒక శుభవార్త ఈ నాలుగు రోజుల్లో మీ అదృష్ట దిశనే మార్చేయవచ్చు. ఈ నాలుగు రోజుల్లో తప్పక చేయవలసిన నాలుగు శుభకార్యాలు ఇక్కడ నుండి మీ వీక్ష ఇక్కడ నుండి మీరు చూసినట్లయితే మీకు ఎంతో అదృష్ట సమయం అనే మనం చెప్పవచ్చును. కాబట్టి వృశ్చిక రాశి వారు ఈ నాలుగు రోజులు మీ జీవితాన్ని మార్చే శక్తి కలిగినవి. మీ రాశి, మీ నక్షత్రం ఏదైనా ఒక స్త్రీ మీ అదృష్టానికి తలుపు తట్టబోతుంది. ఆ శుభాన్ని అందుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే కామెంట్స్లో స్త్రీ అని కామెంట్ చేయండి. మరిన్ని రాశి ఫలితాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శుభమస్తు.